ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 361వ భాగం. ఇదంతా చైతన్యం ఆడిన నాటకమయ్యా గాధి అని ముగించారు నిన్న విష్ణుమూర్తి. అయితే ఆ నాటకాన్ని చూస్తున్న నువ్వు కూడా, నువ్వెట్టాంటి వాడివంటే, చైతన్యం ఆడే నాటకము, నాటకాన్ని చూస్తున్న నీవు ఎట్లాంటి వాడివంటే శుద్ధ చైతన్య స్వరూపు. నువ్వు కూడా శుద్ధ చైతన్య స్వరూపుడివి. చైతన్యం నాటకం ఆడుతోంది, చూస్తున్న నువ్వు కూడా చైతన్య స్వరూపుడివి. అయితే నేను చైతన్య స్వరూపుణ్ణి అనేటువంటి ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయావు. నీ యొక్క గొప్పతనాన్ని నువ్వు మర్చిపోయావు. నువ్వు చైతన్య అరే ఈ నాటకాన్ని చూస్తున్న నేను కూడా చైతన్య స్వరూపుణ్ణే కదా అనేటువంటి భావాన్ని నువ్వు, ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయావు. మర్చిపోయి ఇంకొక తప్పేం చేస్తున్నావు? అది తాడే కదా అని మర్చిపోయావు, తెలియకుండా ఉంది, అది పాము చూస్తున్నావు దాన్ని. అలాగా నువ్వేం చేస్తున్నావు? చూస్తున్న ఈ ప్రపంచమే సత్యము అని నువ్వు భ్రమపడుతున్నావు. ఇదయ్యా నీలో ఉన్నటువంటి ఫాల్ట్. ఇప్పుడు నేను అడుగుతా, చెప్పు ఒక మాట నిన్ను, నువ్వు ఇప్పుడు ఆ స్వపచుడివేనా? అయ్యయ్యో కాదు కాదు. నువ్వు గాదివే కదా? అవునండి. తపస్సంపన్నుడు అయినటువంటి గాదివా కాదా నువ్వు? అవునండి. నువ్వు ఆ స్వపచ శరీరాన్ని ఇప్పుడు ఎక్కడ చూస్తున్నావయ్యా? ఆ స్వపచ శరీరంలో నువ్వు నిజంగా ప్రవేశించావా? ఇప్పుడు నా ఆ స్వపచత్వం అనేది నీ మనసుకు వస్తూ ఉన్నదా? ఏదో అనుభవం వస్తున్నట్టుగా ఉంది స్వామి. అయితే అది నువ్వు నిజమని భావిస్తున్నావా? కాదు కాదు, నేను భావించడం లేదు. అది కేవలం నిజం కాదు. అది ఎలాంటిది? అపారెంట్, ప్రతిభానం అంటున్నాడు ఇక్కడ. ప్రతిభానం అంటే ఊరికే అట్లా భాసిస్తూ ఉంది, ఒక సినిమా అలా కనిపిస్తోంది, ప్రతిభానం, వాస్తవం కాదు. నువ్వు ఒక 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 ఏదైనా ఒక నాటకాన్ని, సినిమాని చూసినట్టు చూస్తున్నావు దాన్ని. నువ్వు వేరు, నువ్వు చూసేటువంటి ఆ దృశ్యం వేరు.
కాబట్టి నీ దృశ్యంలో ఇప్పుడు మామూలుగా ఆ స్వపచుడు, గవలుడు, వాడి దేశము, కీరము, అక్కడ సుఖదుఖాలు, అనుభవాలు అన్నీ కూడాను నీకు ఎలా కనిపిస్తున్నాయి? నీకు ఒక తెర మీద కనిపిస్తున్న బొమ్మల్లాగా కనిపిస్తున్నాయి. నిజంగా అతిథి రాలేదు, నువ్వు నీ స్థానంలోనే ఉన్నావు, అక్కడే కూర్చుని ఉన్నావు, నీ స్థానంలోనే నువ్వు ఉన్నావు. నేను నీ దగ్గరికి వచ్చినటువంటి అతిథి అంటున్నావే, అతిథి కూడా అట్టాంటి భ్రమే నీది. అతను లేడు, అతను కూడా ఒక తెర మీద కనపడే బొమ్మలాంటి వాడే నీకు. మరి నేను ఆ హోణ దేశానికి, కీర దేశానికి వెళ్ళాను కదా, అవన్నీ చూశాను కదా అంటావా? అదంతా నిజం కాదు. ఆ హూణ దేశము, ఆ కీర దేశము, ఆ స్వప్నము, స్వప్నంలో స్వప్నాన్ని చూస్తున్నావయ్యా నువ్వు. అది యథార్థమని నువ్వు భావిస్తున్నావు. నువ్వు యథార్థంగా నిన్ను నీవు నిర్ధారణ చేసుకుంటున్నావు. ఇవన్నీ కూడా నీకు ఎట్టా అంటే కాకతాళీయంగా కనిపిస్తున్నాయి. కాకతాళీయం అంటే కాకి తాటి చెట్టు మీద వాలింది, పండు పడింది. వాలిన తర్వాత పడిందా లేకపోతే పండు రా అది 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 అన్నది ఒక కాకతాళీయ న్యాయం అనేది మనం చూస్తూ ఉంటాం అనమాట. ఎక్కడ కనిపిస్తున్నాయి ఇవన్నీ నీకు? ఈ బొమ్మలన్నీ నీ మనసు అనేటువంటి తెర మీద ఈ బొమ్మలన్నీ కనిపిస్తున్నాయి. ఒక్కొక్కప్పుడు చెప్తా వినుగాది, ఒకే విషయం అనేక మందికి ఒకే రకంగా అనిపిస్తుంది. అంతా మాయా ప్రభావమే. ఒకే విషయము ఒకే రకంగా చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది అన్నది. దీనికి ఉదాహరణలు కూడా గతం పూర్వపు ఎపిసోడ్లలో కూడా మనం చూసాం చాలా. నీ చిత్తంలాగానే హూణ కీర మండలాల్లో ఉన్నటువంటి జనుల కొంతమంది చిత్తం కూడాను అదే విధంగా ఒకే విషయం వాళ్ళ చిత్తంలో కూడా ప్రతిబింబించింది. ఇదంతా నా మాయ ప్రభావం, నేను చేశాను ఇదంతా అనేది ఆ తర్వాత విషయం వెనకుందనమాట. అందువల్లే వాళ్ళు నీ వృత్తాంతాన్నంతా కూడాను ఒకే రకంగా చెప్పారు. నా మాయ వల్ల వాళ్ళల్లో నీ మనసులో ఏదైతే విషయం మొదలిందో అదే విషయాన్ని వాళ్ళ మనసుల్లో కూడా చిత్తంలో కూడా మెదలడం వల్ల అదే వృత్తాంతాన్ని నీకు వాళ్ళు చెప్పారు. నువ్వు హూణదేశం వెళ్ళి కీరదేశం వెళ్ళి నేనంతా అక్కడ ఇక్కడ పరీక్షించాను, నేనంతా వెరిఫై చేశాను అనుకుంటున్నావు. నిజమే, ఆడ క్షీణులు హూణదేశంలో హూణులు ఉన్నారు, కీరదేశంలో కీరులు ఉన్నారు. నువ్వు వెళ్ళి అక్కడ పరిశీలించినప్పుడు కూడాను మీకు ఇద్దరికి ఒకే రకంగా ఆ యొక్క విషయం ఒకే రకమైన భ్రాంతిలో మీరు ఉన్నారు. అలా ఎందుకు కనిపించిందని కదా నీకు అనుమానం. వాళ్ళు ఎందుకు చెప్పారు ఇలాగా, నాకు వచ్చిన స్వప్నాన్నే వాళ్ళు ఎందుకు రూఢీ చేశారు, వాళ్ళు స్థిరపరిచారని కదా నీది. కాబట్టి ఒక్కొక్కసారి భ్రాంతి కూడాను అందరికీ ఒకే రకంగా కూడా కనపడుతుంది. అది కూడా ఒక భ్రాంతే. మాయా ప్రభావం వల్లనే, నా యొక్క మాయా ప్రభావం వల్లనే నీ మనసులో ఏ విషయం అయితే, ఏ ప్రశ్నలైతే మెదులుతున్నాయో అదే విషయం, అదే అదే సన్నివేశాలన్నీ కూడాను వాళ్ళ చిత్తంలో కూడా మెదిలాయి. ఇది భ్రమలో భ్రమ. కాబట్టి గాధి, జాగ్రత్త అవస్థ తీసుకో. అందరికీ ఒకే రకంగా ఉంటుంది, అందరికీ ఒకే రకంగా ఉంటుంది జాగ్రత్త అవస్థ. కానీ స్వప్నావస్థ విషయం వస్తే ఎవరికి వాళ్లే వ్యక్తిగతంగా మారిపోతూ కనపడుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒకరికి వచ్చిన కాలం ఇంకొకరికి రాదు. అయితే కామన్గా కనపడేటువంటి భ్రమలోనే ఎవరికి వాళ్ళు కొంత వ్యక్తిగతంగా కూడా చూస్తుంటారు, అది వేరే విషయం. వ్యక్తిగతంగా కొంత డివియేట్ అవుతూ ఉంటారు. అయితే అధిష్టానం భ్రమాత్మకమే, కనిపించేటువంటి ఈ యొక్క సృష్టి భ్రమాత్మకమే. దీంట్లో కొద్దిగా ఆరోపితమైనటువంటి డివియేట్ అవ్వడం కూడా అది కూడా భ్రమాత్మకమే. ఇది పాంచభౌతికమే. అంటే అధిష్టానం అంటే ఇక్కడ మళ్ళీ చైతన్యంలో పోకూడదు. అధిష్టానం అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే కనపడేటువంటి ఈ యొక్క సృష్టి అధిష్టానం. దీంట్లో ఒక్కరో డివియేట్ అయి కనపడ్డామా అది ఆభాస అంటున్నాం. అది అధిష్టానం మీద కలిపినటువంటి ఆభాస అంటున్నాం అనమాట, అధ్యాస. కాబట్టి పాంచభౌతికమైనది ఇది, అర్థమైందా? ఇది అంతేగాని ఆధిష్టానంకి వెళ్ళకూడదు మనం. ఇది జరుగుతున్న విషయం అయ్యా. ఎవడో ఒక స్వపచుడు ఊరు చివర ఒక ఇల్లు కట్టుకున్నాడయ్యా. కాలక్రమంలో వాడి భార్య బిడ్డలు చనిపోయారు, వాడు కీరదేశానికి వెళ్ళాడు, వాడు అలాగే రాజయ్యాడు. ఈ కాకతాళీయ న్యాయంగా నీవు ఈ భ్రాంతి మామూలుగా నీ యొక్క ఎలాగైతే నిద్ర, భ్రమ, మద్యపానం తాగుతారు కదా, వాళ్ళకు ఎలా ఉంటుంది, దిక్కులు మారిపోయినట్టు, కాలం మారిపోయినట్టు ఎలా ఉంటుందో అదేవిధంగా పలువురిలో ఒక్కొక్కసారి ఒకే విధమైనటువంటి భ్రాంతులు కలుగుతాయి. ఒక్కొక్కసారి కలలు కూడా ఒకే విధమైన కలలు కూడా వస్తాయి. ఇదంతా కూడాను మహామాయ యొక్క ప్రభావం వల్ల జరిగేదే కానీ మరొకటి కాదు గాది అంటూ వివరిస్తున్నారు విష్ణుమూర్తి. రేపటి ఎపిసోడ్లో గాదికి ఏం చెప్తారో చూద్దాం. అయిపోవస్తుంది గాది చరిత్ర. రేపటి వరకు సెలవు. సర్వం.